రమ్య మ్యామ్, మరి వీళ్ళ కేసులో విన్నారు, మీరు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఆ! ఈ కేసులో ఏం మాట్లాడాలి అనేది కొంచెం షాకింగ్ ఇష్యూనేనండి. ఎందుకంటే ఎందుకంటే కాదు. నేను లీగాలిటీ మాట్లాడాలనుకోవట్లే ఈ కేసులో. ఏం మాట్లాడాలి? మానవత్వమే మాట్లాడాలి. మనల్ని నమ్ముకొని ఒక అమ్మాయి ఇక్కడికొచ్చింది. ఆ అమ్మాయికున్న లైఫ్ స్పాన్‌ని తగ్గించి పనిష్ చేసి ఒక బ్రహ్మ అవతారం ఎత్తిన వ్యక్తి అశోక్. ఆవిడ ఎంతకాలం బతకాలి అనేది ఆయన డిసైడ్ చేసేసాడు. రిపీటెడ్‌గా అబార్షన్స్ చేయించడం పిచ్చిగా నమ్ముకుంది. మేబీ ఈవిడకి అవసరం. ఎందుకంటే తండ్రి లేడు. ఫ ఆహ్, బ్రదర్ ఇట్లా ఉన్నాడు. అమ్మ, అమ్మ కూడా ఈళ్ళని చూస్తుంటే ఆవిడెంత అమాయకురాలో అర్థమవుతుంది. ఇద్దరూ కష్టపడి ఏదో సిటీలో ఉంటారని పంపిస్తే ఒక వ్యక్తిని లవ్ చేసింది. విపరీతంగా లవ్ చేసింది. అతను కూడా అలాగే ఉన్నాడు. ఉండే వి బిహేవియరు ఒక పార్ట్ ఏమో ఈ అమ్మాయికి ఇచ్చాడు. ఒక పార్ట్ ఆ అమ్మాయికి ఇచ్చాడు. సో, ఒక జెంటు క్రిమినలు, ఒక చీటరు ఉండే బిహేవియర్ ఏదుందో అదే. అంటే డైరెక్ట్ విలన్, డైరెక్ట్ శత్రువు. కనీసం ఇతన్ని తెలివితేటలుంటే ఎస్టిమేట్ చేయొచ్చు. వెన్నుపోటు పొడిచే ఒక విపరీతమైన క్యారెక్టర్ ఇక్కడ కూర్చొనుందండి. ఆ అమ్మాయి స్నేహితురాలు అనే పేరేసుకొని, యాక్చువల్‌గా స్నేహితులంటే చాలా చోట్ల చూస్తామండి. ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్‌లో కూడా కాస్త నమ్మగలిగే రిలేషన్ ఏదైనా మిగిలి ఉంది అంటే ఫ్రెండ్సే. ఫ్రెండ్‌షిప్ ఇంకా పెద్దగా స్పాయిల్ అవ్వల. ఫైనాన్షియల్ ఇష్యూస్ అవి ఇవి వచ్చినప్పుడు వేరే గానీ, చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ అంటే తల్లిదండ్రుల తర్వాత వాళ్ళే ఉంటారక్కడ. చిన్న పని, పెద్ద పని ఏ పనొచ్చినా. ఈ అమ్మాయికి తెలియదు. ఆ అమ్మాయికి తెలుసు. తెలిసి ఈ ఈవిడ లైఫ్‌లో వీళ్ళిద్దరూ ఉంటున్నారని తెలిసి వెయిట్ చేస్తుంది. వీళ్ళిద్దరూ కలిసుంటారా? ఊడిపోతారా? అసలు వీళ్ళిద్దరిని పెళ్లి చేసుకోనివ్వకుండా అన్ని సార్లు అబార్షన్ చేయించడానికి కారణం కూడా అమ్మాయి అయ్యుండొచ్చు. నాకు తెలియదండి అంటుంది గానీ, వీడు ఆ అమ్మాయి సలహా తీసుకుంటాడు. ఆ అమ్మాయి ఆల్రెడీ ఆహ్, ఏం జరిగిద్దో జరగని ఇప్పుడే ఎందుకు, ఇప్పుడే ఎందుకు? ఎందుకంటే స్వార్థం ఉంది. విపరీతమైన స్వార్థపూరితమైన మనిషి అక్కడ కూర్చొనుంది. సో, ఈ పొజిషన్‌లో ఉన్న అమ్మాయికి నేను న్యాయం చేయాలనుకోవట్ల. ఎందుకంటే ఇతనిచ్చిన పనిష్మెంట్‌కి ఆవిడకి పనిష్మెంట్ పెట్టేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ మనం తప్ప. ఆ అమ్మాయిని పనిష్ చేయాల్సిందే. ఎలా పనిష్ చేయాలి? ఈ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే వాళ్ళిద్దరూ జైలుకి వెళ్ళాలి. ఆవిడ లీగల్‌గా వైఫ్. నేను ఆవిడతోనే ఉంటానండి అంటే ఈ ఈ అమ్మాయి వేసే ప్రొసీడింగ్స్‌లో ఇప్పుడు నేను లెగిసి వాడిని కొడతా. ఎందుకంటే ఆ అమ్మాయిని జీవితాన్ని తినేసావు నువ్వు. ఆ అమ్మాయి లైఫ్ స్పాన్‌ని తినేసావు. దానికి తోడు ఇద్దరు రక్త పిశాచుల్లాగా ఎలా మాట్లాడుతున్నారో తెలుసా ఇందాక నుంచి నాకు చాలా ఇదవుతుంది లోపల. ఎంత ఇంత క్రూయల్గా మానవత్వమే లేకుండా ఎట్లుంటారు రాబాయ్ మీరిద్దరూ. నమ్ముకున్న లవరు, జీవితకాలం ఉండాల్సిన ఫ్రెండు కలిపి ఆ పిల్లని వెనకాల నుంచి పొడుస్తానే ఉన్నారు చాకులతో. చక్క చక్క చప్ప ఆ ఈపి మొత్తం ఒకడేమో గుండెల వైపు నుంచి, ఇంకో దాని నువ్వేమో వెనక నుంచి. ఇంకేం బతికిద్దమ్మా ఆ పిల్ల? పది రోజులు బతకాల్సిన దాన్ని ఐదు రోజులకి ఎప్పుడు ఎప్పుడు చచ్చిపోద్దా అని వెయిట్ చేస్తున్నారంటే మీలా మీకంటే పెద్ద విలన్స్ ఉంటారా సమాజంలో? మళ్ళీ మీ ఇద్దరు మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నామండి, మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నామండి అంటే ఎక్కడ కుదురుతుందమ్మా? దీన్ని పెళ్ళి అంటారా? ఆ పిల్ల కోసం, అంత నమ్ముకున్న పిల్ల కోసం వాడు కనీసం ట్రీట్మెంట్కి కూడా ఆగలేకపోయాడు. అబార్షన్స్కి డబ్బులు. అరే నా వల్ల పిల్ల జీవితం స్పాయిల్ అయిపోయింది, నన్ను నమ్ముకొని వచ్చింది, కష్టపడి ఏ కూలి పని చేసి నీ దగ్గర సంతోషంగా ఆ పిల్ల పది రోజులు ఉన్నా హ్యాపీయే. పది రోజులు ఉండాల్సింది ఇరవై రోజులు ఉంటుందేమో. నువ్వు చేసిన పని వల్ల అది ఇంకా తగ్గిపోతుంది ఇక్కడ మీరిద్దరూ మాట్లాడుతున్న విధానానికి. ఈ అమ్మాయికి మేము హెల్ప్ చేయాలా లేదా అనేది మేము చూసుకుంటామమ్మా. ఆ అమ్మాయికి అయితే పనిష్ చేయాలి మేడం ఖచ్చితంగా. ఈ కేసులో నేను మాట్లాడుతున్నది ఆ అమ్మాయి ఈ స్టేజ్ దగ్గర నుంచి అక్కడ విడాకులకి సంబంధించి అగ్రిమెంట్ రాసి వెళ్ళిపోవాల్సిందే. ఈ పిల్ల బతుకున్నంతకాలం అతను వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తాము, ఆ అమ్మాయికి డైవర్స్ ప్రొసీడింగ్స్ నేను నడిపిస్తానండి. ఆ అమ్మాయి ఇక్కడ కూర్చోవడానికి కూడా పనికిరాదు. ఎందుకు అంటే లైఫే తినేశారమ్మా మీరిద్దరూ కలిపి. నీకు పనిష్మెంట్ పడాలి, వాడికి పనిష్మెంట్ పడాలి. నేను ఎప్పుడు వాడు అనే మాట ఎక్కడ వాడలా. మీరిద్దరు మాట్లాడుతున్న విధానానికి అతను అని కూడా అనట్లా, అనాలని నేను అనుకోవట్లా. ఎట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడారు ఇందా నుంచి సార్ అంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా కానీ లెక్కే చెయ్యట్లా. అరే మీరు మీలో ఇంత క్రూయాలిటీ ఉందమ్మా అంటుంటే మేమిద్దరం పెళ్లి చేసుకున్నామండి, తిండి పెడతాం. మీరేంటి తిండి పెట్టేది? ముష్టేస్తారా రోజు? మీ ఇంట్లో కూర్చొని ఎప్పుడు చేస్తుందా అని మీరు చూస్తుంటే సద్దాన్నాలు తీసి ఆ పిల్ల మొహానేస్తారా? ఎందుకు ఆ పిల్ల విడిగా ఉండాలి? అశోక్ నేను నిన్నే అడుగుతున్నాను,
లేదు మేడం, నేనే మా ఇంట్లోనే ఉంటుంది.
ఎందుకు ఉండాలి మీ ఇంట్లో? ఆ అమ్మాయి అడుగుతున్నది భర్త అనే క్యారెక్టర్. ఆ పిల్ల జీవితాన్ని తినేసావు నువ్వు. తినేసినప్పుడు ఆ అమ్మాయి జీవితం ఆ అమ్మాయికి ఇవ్వాలి నువ్వు. ఆ అమ్మాయి నువ్వు లేకుండా ఉండదు, ఉండాల్సిన అవసరం కూడా అమ్మాయికి లేదు. నేను లీగాలిటీ మాట్లాడట్లేదని చెప్తున్నా. మీరిద్దరం పతివ్రతాశ్రమం ఆదర్శ దంపతులేం కాదు. నిన్న కాక మొన్న పెళ్ళయింది, తెలిసి తెలిసి పెళ్లి చేసుకుంది ఆ పిల్ల. ఎంత కన్నింగ్ అండి. ఈ పిల్లకి ఆరోగ్యం బాగాలేదని తెలుసు. రేపొద్దుట కనీసం నాలుగు రోజులు పెళ్లి చేసుకుంటే ఉన్నంతలో భార్య అనే క్యారెక్టర్లో ఉంటుందో ఊడుతుందో తర్వాత ఎన్ని రోజులు బతికిద్దా అని ఆ హక్కు కూడా లేకుండా పెళ్లి చేసుకుంది. ఈ అమ్మాయిని కూర్చోబెట్టి నేను లీగాలిటీ మాట్లాడాలా? ఎందుకు మాట్లాడతాను లీగాలిటీ చెప్పు. నువ్వు డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేయి, నువ్వు ఇలా లైఫ్లో ఉండడానికి లేదు. నేను లవ్ చేశానండి గోంగూర అంటే వెయిట్ చేయి, ఓ పదేళ్ళు వెయిట్ చేస్తావు, ఇరవై ఏళ్ళు వెయిట్ చేస్తా, ఆ పిల్ల బతుకున్నంత కాలం వెయిట్ చేయి. నీకు నిజంగా అతని మీద లవ్ ఉంటే అప్పుడు వచ్చి పెళ్లి చేసుకో. ఆ అమ్మాయికి ఏదైనా దేవుడు ఏం న్యాయం చేస్తాడో చూసిన తర్వాత.
ఇవ్వను మ్యామ్ డివోర్స్.
డివోర్స్ ఇవ్వవా?
ఇవ్వను. నాకు అతను కావాలి, కావాలనే పెళ్లి చేసుకున్నాను, అన్నీ తెలిసి.
నీకు ఆ అమ్మాయి కంటే పెద్ద
నువ్వు నిజం చెప్పు, ఈడొక్కడే ఉన్నాడా నీ లైఫ్ లో?
ఉన్నాను ఉన్నాను
ఇంకెవరైనా ఉన్నారా? నిజం చెప్పు, అబద్ధాలు ఆడకు.
నిజం చెప్పకు, ఇక్కడ నుంచి లేచి మరీ కొడతా. అబద్ధాలు అస్సలు ఆడకు.
ఏంటమ్మా?
ఆడదానివేనా? ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసిన తర్వాత ఆడదానివేనా?
నువ్వేదో ఇప్పుడు కొత్త ట్విస్ట్ తీసావు. అమ్మాయికి ఇంకా ఏమైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా ఇతను కాకుండా?
ఏమో మేడం, ఇన్ని రోజులు నా ఫ్రెండ్ అని మా ఇంటికి వచ్చి చాలా మంచిగా ఉండేది, ఇప్పుడు ఎందుకు ఇట్లా?
అమ్మ మేము నీకు ఆప్షన్ ఇవ్వటం లేదు. నీకు ఆప్షన్ ఇస్తున్నాం అనుకుని నువ్వు నేను నా భర్తను వదలనండి అనటానికి కుదరదు. ఇక్కడ మేము డిసైడ్ చేస్తున్నాం. ఆ పిల్ల లైఫ్కి ఇవ్వగలిగే రిలీఫ్ ఏదన్నా ఉంటే ట్రీట్మెంట్తో పాటు ఆ అబ్బాయిని భర్తగా ఇవ్వాలి. మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి సోషల్ సర్వీస్ చేయడానికి కాదు ఇక్కడ కూర్చున్నది. తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇస్తాం. అర్థమవుతుందా? ఏంటి వదలనని చెప్తున్నావు నువ్వు? అశోక్ ఏంటి నీ సంగతి ఏంటో చెప్పు, నేను లీగాలిటీ చూసుకుంటాను. ఇప్పుడు
అంటే ఏంటి మేడం, ఒక పేషెంట్‌ని నీ పెళ్లి చేసుకోవాలంటారా మీరు?
పేషెంట్ని చేసింది ఎవరు నానా? ఏం మాట్లాడుతున్నావు? ఇది మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఎట్లా మాట్లాడుతున్నాను మీతో.
కావాలని చేయరు కదా మేడం.
చేసేసావు, ఇప్పుడు ఒక మానవత్వం ఉంటుందిగా, చేసేసావు. ఆ అమ్మాయి నువ్వు లేకుండా బతకదు.
చెప్తున్నా మేడం, ఇంట్లోనే ఉంచి చూసుకుంటానని చెప్తున్నా కదా!
మీ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏముంది? ఏ క్యారెక్టర్తో ఉంటుంది? ఏ క్యారెక్టర్తో ఉంటుంది మీ ఇంట్లో?
నా వల్లే తప్పు జరిగింది కాబట్టి.
అదే నాన్న నేను మాట్లాడుతున్నా. అందుకు నువ్వు రియలైజ్ అవ్వాల్సిందే.
రియలైజ్ అవుతున్నా మేడం. అలాగని పెళ్లి చేసుకోలేను కదా!
పెళ్లి చేసుకోవడానికి ఏం తప్పయ్యా నీకు? ఏం తక్కువ పెళ్లి చేసుకోవడానికి? ఆ పిల్ల జీవితం నాశనం చేసేసావు. నీకు ఇప్పుడు ఫిజికల్ రిలేషన్స్ పిల్లలు కావాలా? ఆ పిల్ల బతుకున్నంతకాలం నువ్వు భర్తకు అక్కడ ఉండాల్సిందే.
అలాగే కూడా క్యాన్సర్ వస్తుంది, రెండు నెలలే బతుకుతుంది ఆమె, రెండు సంవత్సరాలు బతుకుతుంది. వెళ్ళిపోతావు అటువైపు.
అలాగే చెప్పమ్మా, నీలో మానవత్వం ఏమన్నా బతికి ఉంటే ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకో, లేకపోతే ఇప్పటికిప్పుడు జైలుకి పంపిస్తాను నేను. ఎలా పంపిస్తానో నేను చూసుకుంటా, ఏ కేసులు వేయాలో కూడా చూసుకుంటా. అదేంటి మేడం భార్యాభర్తలకి లీగాలిటీలో వాళ్ళిద్దరు లీగల్ కదండి అనకండి. దానికి తగ్గ కేసు ఇక్కడ ఆల్రెడీ స్ట్రాంగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే మేడం, తను ఫస్ట్ నుండి నాకు ఫ్రెండే. తిను నాకు ఫస్ట్ నుండి లవరే. తను మధ్యలో ఇట్లా తెచ్చుకున్నాను టైంపాస్కి అది ఇది అని చెప్పాడు. నేను లైట్గానే తీసుకుంటాడు అనుకున్నాను. బట్ ఇంత దూరం తీసుకోదని నాకు తెలియదు. తనకు అబార్షన్ అయిన విషయం నాకు తెలియదు. నేను మాత్రం ఇంకా ఇన్ని తెలిసినా కూడా ఇట్లాంటి వాడితో ఉండలేను కదా మేడం.
ఫోన్లే తల్లి, మనుషుల్లో ఇంకా మానవత్వం బతుకుందని ప్రూవ్ చేసావు, నీకు నిజంగా నమస్కారం. లీగల్గా మీ ఇద్దరిని విడగొట్టాలని నాకు లేదు, కానీ ఇక్కడ మేము స్పెషల్ డెసిషన్స్ తీసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆల్రెడీ ఈ ట్రీట్మెంట్కి సంబంధించి డాక్టర్ గారు వాళ్ళ డాక్టర్తో మాట్లాడారు. కరెక్ట్గా అమ్మాయి ట్రీట్మెంట్ ప్రాపర్ కొంత ఎక్స్పెన్సివ్కి సంబంధించిందే కానీ కరెక్ట్గా అమ్మాయి హ్యాపీగా ఉంటే త్వరగా క్యూర్ అవ్వడానికి కూడా అవకాశం ఉందని చెప్పారు. ఆ అమ్మాయిని మేము అడిగాం, హ్యాపీగా ఉండడానికి నీకేం కావాలన్నా అంటే ఆ అబ్బాయితో పెళ్లి చేయించండి మేడం అంది. సెకండ్ మ్యారేజ్ మేము చేయించలేంగా, సెకండ్ మ్యారేజ్ చేయించవచ్చు. అదేంటి మేడం మీరు సీక్రెట్గా మా ఇద్దరిని చూసుకుంటామంటే నువ్వున్న క్యారెక్టర్ అమ్మాయి యాక్సెప్ట్ చెయ్యదు. అర్థమవుతుందా? నువ్వు ఆల్రెడీ ఈ విషయం అంతా తెలిసే కంటిన్యూ అయ్యావు కాబట్టి ఇది నువ్వు కొంచెం మానవత్వంతో నువ్వు సైడ్ అవ్వడం బెటర్ అమ్మా. నిజంగా నీకు అతని మీద లవ్ ఉంటే ఈవిడ ఎంతకాలం ఉంటుందో చూసి ఆ తర్వాత మీరు ఆ లైఫ్లోకి రండి. ప్రెజెంట్ మేము డైవర్స్ ప్రొసీడింగ్స్ నడిపిస్తాము. నల్ అండ్ వైడ్ డైవర్స్ అమ్మ మీది వన్ మంతే అయింది మ్యారేజ్ అయ్యి. తెలిసి తెలిసి చీటింగ్ మ్యారేజ్ చేసుకున్నట్లు లెక్క అతను నిన్ను చల్లని పెళ్లి కింద డైవర్స్ డిక్లేర్ చేయిస్తాం. వీళ్ళిద్దరికీ మ్యారేజ్ చేస్తాం. ఒక్కరోజు ఒక ఆయుష్ పెరిగినా తల్లి అది పుణ్యమే. నీ వల్ల ఆయుష్ తగ్గకూడదు కదా! అది నీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలని ఇంతసేపు ట్రై చేస్తున్నాను నేను.
ఇంత రోగం తెలియదు మేడం. అవన్నీ చేశాడని నాకు తె- చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల
లవర్ ఉన్నారని తెలిసింది కదా! మీరు మీరు వెళ్ళిపోండి నాన్న, నేను ఇప్పుడు అగ్రిమెంట్ రాయిస్తాను, వెళ్ళమ్మా నువ్వు ఇక్కడి నుంచి. ఏమా ఉత్తమ పురుషుడు, ఏం మాట్లాడుతున్నావు ఇందా నుంచి నువ్వు? తలెత్తి మాట్లాడు. అరిచావు కదా ఆ పిల్ల మీద. ఆ అమ్మాయిని ఉంచేస్తారు భార్యాభర్తలు అంటే ఎట్లా ఏం మాట్లాడుతున్నాడు సార్? జబ్బు చేసిన అమ్మాయిని నేను ఎట్లా చేసుకుంటానండి అంటున్నాడు. పనిష్మెంట్ ఎవడికి పడాలి?
పేషెంట్తో పెళ్ళి ఏంటండి? ఏం పేషెంట్లు పెళ్లి చేసుకోరా, పేషెంట్లని ప్రేమించరా?
పేషెంట్ని చేసిందా నువ్వు కదా. పాపం ఆ అమ్మాయి ఉండిపోద్ది, ఇద్దరు కలిపి డ్రామా ఆడి పిల్లని చంపేద్దాం అని చూసారా? నువ్వు ఇక్కడ ఈ అమ్మాయి మ్యారేజ్కి ఒప్పుకోకుండా మేం మ్యారేజ్ చేస్తాం, నువ్వు చేసుకోకుండా ఉండు, ఇవాళ ఎన్ని రోజులన్నీ నిన్ను ఇక్కడే కూర్చోబెడతా, లేదా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాను. మాట్లాడు. ఇప్పుడు ఏడుస్తావేంటి? సిగ్గులేదు. ఏడవలసింది మేము. అంటే మీకు ఏడుపు వచ్చేదాకా మేము కౌన్సిలింగ్లు ఇవ్వాలా ఇక్కడ? మానవత్వం చచ్చిపోయిందా మీలో? పేషెంట్ అని చేసుకోవడం, పేషెంట్ చేసిందా నువ్వు? ఆ పిల్ల బ్యాక్గ్రౌండ్లో ఎవడున్నాడు ఇక్కడ? ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆ పిల్లకి నువ్వు ఇచ్చేది ఇదేంటి?
Sorry madam.
నాకెంత సరే చెప్తా, ఆ పిల్ల కాళ్ళు పట్టుకో, ఆ పిల్ల జీవితం నాశనం చేస్తావు, ఆ పిల్ల కాళ్ళు పట్టుకెళ్ళి
తొందరలోనే పెళ్లి చేసుకో, పెళ్లికి మేము అందరం వస్తాం.
కలిసే ఉంటాను, నీతోనే ఉంటాను. నీకు బాగైనంత వరకు నీతోనే ఉంటాను, సరేనా?
కూర్చోనాన్న. నాన్న మీకు చెప్పేవాళ్ళు లేక కూర్చోమ్మా, కొంచెం మాట్లాడాలి. చెప్పేవాళ్ళు లేక మీరు చేసే ఆ క్రూయాలిటీలో ఇలా ఇలా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ అమ్మాయి లీగల్ ప్రొసీడింగ్స్ మేము చూసుకుంటాం నాన్న. ఈ ట్రీట్మెంట్కి మేమేం హెల్ప్ చేయగలగాలో చేస్తాము. మీరు దయచేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళొద్దు. లీగల్ ప్రాసెస్లో నేను దగ్గరుండి లీగల్ ప్రొసీడింగ్స్ చూస్తాను. ఈ అమ్మాయిని మీరు మ్యారేజ్ చేసుకుందరు కానీ నేను చెప్పిన తర్వాత ఇంతకు ముందు ఎలా ఉన్నారో అలాగే మీరిద్దరూ హ్యాపీగా ఉండండి. ఆ పిల్లని ట్రీట్మెంట్కి తీసుకెళ్ళు. మేము రెగ్యులర్గా మీకు టచ్లో ఉంటాం, గుర్తుపెట్టుకోండి. నాన్న నువ్వు మమ్మల్ని నమ్ముకొని వచ్చావు, ఇట్లాంటి జడ్జిమెంట్లు ఎక్కడా జరగవు. మేము కొంచెం ఎమోషనల్గా కూడా ఆలోచిస్తాం, లీగాలిటీ ఒక్కటే కాదు, అర్థమవుతుందా? ఎందుకంటే నీ ఆరోగ్యం మాకు ఇక్కడ ఇంపార్టెంట్. నీకు ఏదైనా జబ్బు ఉండి నువ్వు చెప్పకుండా ఏదైనా చేస్తే వేరు, నీ జీవితమే నాశనం చేసిన వ్యక్తులు అక్కడ కూర్చున్నారు కాబట్టి మేము కొంచెం ఓన్ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. మేబీ ఇది మన ఆడియన్స్కి కాస్త ఆశ్చర్యంగానో లేకపోతే ఇబ్బందికరంగానో లేకపోతే లీగాలిటీ డ్యామేజ్ అండి అన్నా కూడా కొన్ని హ్యూమనిటల్ గ్రౌండ్ మీద వెళ్ళాల్సిందే. ఇది అలాగే వెళ్ళాం. ఆడియన్స్ అంతా కాస్త యాక్సెప్ట్ చేస్తే, మా వ్యూయర్స్ అంతా యాక్సెప్ట్ చేస్తే బెటర్ అని మా ఉద్దేశం. అలాగే మీ బ్రదర్ నాన్న, మీ మీరు ఒకసారి లైఫ్ అంతా చూడండి. మీ అమ్మ మీ బ్రదర్ మీ మీదే ఆధారపడి ఉన్నారు. మీరు హ్యాపీగా ఉంటే ఇటువంటి జబ్బులన్నీ ఒక్క కాలుతో తన్ని అవతల తోసేయచ్చు. అర్థమవుతుందా? మీరు అతన్ని పిచ్చిగా ప్రేమించారు, మిమ్మల్ని వదిలేస్తానని అతను ఎక్కడ అనలా. వచ్చిన దగ్గర నుంచి కూడా నేను చూసుకుంటానండి అంటున్నాడు, కానీ వదిలేస్తానండి అసలు ఆ అమ్మాయికి నాకు సంబంధం లేదండి, ఏం చేసుకుంటుందో చేసుకోండి అంటే మేము ఇంకో రకంగా ఆలోచించేవాళ్ళం. అతనికి నువ్వంటే బాగా ఇష్టం, కానీ ఇద్దరు రెండు రెండు ఉన్నాయి, గుండె అంతా చాలా గదులు ఉన్నట్టున్నాయి. అందులో సగం గది ఆవిడకి, సగం గది నీకే ఇచ్చాడు. ఆ ఇంకో గది డోర్లు లాక్ చేశాం కాబట్టి మీరు ఇప్పుడు హ్యాపీగా ఉంటే ట్రీట్మెంట్ మంచి రియాక్షన్ వస్తుంది. మీరిద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని మా ఉద్దేశం. సరేనా? అంతే మేడం.
ఏమ్మా స్వప్న, సార్ చెప్పినట్టు ఏదో మేడం చెప్పినట్టు చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకో. ఇదేంటి చక్కగా పెళ్లి కూడా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉంటే ఎలాంటి జబ్బు అయినా సరే క్యూర్ అయిపోతుంది. అది ఇప్పుడు పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో కూడా చెప్తున్నారు, ఇగో ఇక్కడ వీళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి అదే మాట మీద ఉండి మీ అమ్మని కూడా జాగ్రత్తగా చూసుకో, మీ అన్నయ్యని కూడా చూసుకో. ఏమ్మా అశోక్, కొంచెం జాగ్రత్తగా చూసుకో. ఇలా ఇంకా అలాంటి తప్పులు చేయకమ్మా, చాలా తప్పమ్మా నువ్వు చేసింది పాపం. ప్లీజ్, thank you. వెళ్ళండి డాక్టర్ గారు, మేడం గారు.
అంటే మేడం ఇది జడ్జిమెంట్ మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు కానీ ఎందుకంటే అది కొంచెం తప్పదు.
ఇబ్బందిగా అస్సలు లేదండి.
ఎందుకు ఆ అమ్మాయి ఎంత అనేది మీకు ఆల్రెడీ తెలుసు, డాక్టర్స్ చెప్పారు. ఉన్నంతకాలం చూడడం, కొంతకాలం సొంత భర్త ఆ అమ్మాయి లేకుండా ఉంటే ఫస్ట్ ఆ వైఫ్ కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఉన్నంతకాలం హ్యాపీగా ఉంచుదామని నా ఉద్దేశం.
డెఫినెట్ గా మీరు చెప్పింది అయితే నిజంగా చాలా బాగుందండి. నార్మల్ గా పెళ్లి కాకుండా అలా ఉండడం అంటే వేరే ఎలాంటి జడ్జ్మెంట్ వస్తుంది, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వేరే సెకండ్ స్టేజ్ తో బాధపడుతూ ఉంది కాబట్టి మీరు ఇలాంటి జడ్జ్మెంట్ ఇచ్చి తను ఉన్నంత కాలం కూడా
హ్యాపీగా ఉంచటం, ఎందుకంటే లైఫ్ లాంగ్ అతని వల్ల ఇట్లా అయింది కాబట్టి కొంచెం ఇలా
చక్కగా న్యాయం ఏంటి, కరెక్ట్ ఎలా ఉండాలనేది మీరు చెప్పి మరీ పంపించారు. Thank you so much doctor గారు, thank you so much madam Ramya గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.